ఓం నమో అరుణాచలేశ్వరాయ నమః. Welcome to the my channel Chintalapudi Pavani. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇది అరుణాచలం మేము చాలా రోజులు అయిపోయిందండి వ్లాగ్ పోస్ట్ చేయక. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, నా విషయంలో అయితే ఇప్పుడే ఆజ్ఞ వచ్చిందండి వీడియో పోస్ట్ చేసుకో అని చెప్పి. సో అందువల్ల లేట్ అయింది కొన్ని కొన్ని కారణాల వల్ల. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందర అరుణాచలంలో గాలి గోపురం అంటే గోపురం దగ్గర రాజగోపురం దగ్గర నుంచి కొబ్బరికాయ కొట్టి దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి ప్రదక్షిణం అయితే స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేయంగానే ప్రదక్షిణ ఇలా అమ్మవారు అయితే కనిపిస్తారండి. ఉన్నాములై ములయమ్మ దేవాలయం అని చెప్పి అమ్మవారికి దర్శనం దండం పెట్టుకొని మేమైతే ప్రదక్షిణాన్ని కంటిన్యూ చేసాము. ఈ ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా ఒక మార్చం అనమాట మాకు జరిగింది మా విషయంలో, అది కూడా షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ప్రదక్షిణ స్టార్ట్ చేయంగానే మాకు ఇంద్రలింగం అని ఫస్ట్ లింగం అయితే దర్శనం చేసుకున్నాము. ఏంటి మా విషయంలో జరిగింది అనుకుంటున్నారేమో, చాలా ఏంటంటే మేము ఊరెళ్ళే అరుణాచలం బయలుదేరే 2 డేస్ ముందర మా హస్బెండ్ అయితే కొంచెం కాలు స్లిప్ అయ్యి పడిపోయారండి. పడిపోవడంలో లైట్గా పెయిన్ అనేది బాగా ఉండేదనమాట. ఒక 2 డేస్ ఆ పెయిన్ తోటి నడవలేను అని చెప్పేసి అనుకున్నాం. అనుకుని అరుణాచలం అయితే బయలుదేరాము. అలా బయలుదేరినప్పుడు ఏమైందంటే ఆటో ఎక్కేసి ప్రదక్షిణం అయితే చేద్దామని చెప్పేసి అనుకున్నాం. కాకపోతే ఆటో ఎక్కి ప్రదక్షిణ చేద్దాము అన్న టైంలో ఏమో మరి ఏమైందో, శివుడు ఆయన మీద వచ్చినట్టు ఇదయ్యారో లేకపోతే ఏమైందో తెలియదండి. కొబ్బరికాయ అయితే కొట్టిన వెంటనే ఇంకా ఆటోమేటిక్గా అండి ఎడం వైపు తిరగగానే ఆటోమేటిక్గా నడుచుకుంటూ వెళ్ళిపోయాం. ఇంద్రలింగం వరకు మాకేం తెలియలేదు, అంటే నడిచి దండం పెట్టేసుకున్నాం. అదేంటిది మనం ఆటో ఎక్కుదాం కదా ప్రదక్షిణ చేద్దాం కదా అనుకున్నాము. కానీ నొప్పి కూడా అండి చేసినంతసేపు ఎటువంటి నొప్పి కానీ పెయిన్ అస్సలు లేదండి. అంత మార్చనమాట అరుణాచల శివుల్లో. అలా నెక్స్ట్ వచ్చేసరికి అగ్నిలింగం అండి. మధ్యలో వినాయకుడు అయితే దర్శనం చేసుకున్నాము. తర్వాత అగ్నిలింగం, శ్రీ రమణ మహర్షి ఆశ్రమం పక్కనే అగ్నిలింగం అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అక్కడ కూడా దండం పెట్టుకొని దారిలో వెళ్తుంటే ఇలా చూడండి కోతులు, కోతులు ఎన్ని కోతులు అంటే భలే అనమాట. వాటికి బిస్కెట్స్ అవి పట్టుకెళ్తే వాటికి వేయడం దారిలో, అంటే నెమ్మదిగా ఇంకా శివుణ్ణి తలుచుకుంటూ అలాగా ప్రదక్షిణ చేసామండి. మనం అరుణాచలంలో ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కూడా ఎటువంటి కోరికలు కోరుకోకూడదటండి. ఎందుకంటే శివుడికే తెలుసు మనకి ఏమి ఇవ్వాలో, ఏం తీసుకోవాలో, ఏం చేయాలో కూడా. సో అటువంటి భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఎటువంటి కోరిక కోరకుండా శివ శివ అనుకుంటూ ప్రదక్షిణ చేస్తే చాలా అంటే ఫలితం గురించి కాదు, ముక్తి. అంటే అరుణాచలం వెళ్ళిన వాళ్ళకి ముక్తి లభిస్తుందని అంటారనమాట. సో అలాగనమాట. నెక్స్ట్ వచ్చేసరికి నైరుతి లింగం దగ్గరకు అయితే వచ్చేసామండి. అంటే ప్రదక్షిణ కూడా 14 కిలోమీటర్స్ ఉంటుందండి. 14 కిలోమీటర్స్తో చూడండి నైరుతి శివలింగం చాలా బాగున్నారండి. అంటే వీడియో తీయొచ్చో లేదో అని చెప్పి మేము ఎక్కువ తీయలేదు, కానీ తీయొద్దు అనేవారే చాలామంది ఉన్నారు. అలా వెళ్తున్నప్పుడు జింకలు అనమాట, ఇవి కూడా చాలా బాగున్నాయి. పాపం చూడండి, అలా ఆ పడుకున్న టైంలో తప్ప ఉత్తి టైంలో పాపం అదే నడిచేదండి. పాపం ఇబ్బంది అంటూ అస్సలు పెట్టేది కాదు. మధ్యలో మనకి చాలా టెంపుల్స్ అయితే వస్తూ ఉంటాయండి దారిలో. చాలా శివుడి టెంపుల్ కావచ్చు, అమ్మవారి దగ్గర అమ్మవారివి కావచ్చు, అలా చాలా టెంపుల్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. అన్నీ కూడా దర్శనం చేసుకున్నాం. బాబా చూడండి, నాకు అరుణాచలంలో చాలామంది సాధువులను అయితే చూశానండి. అలా రోడ్డు మీదే వాళ్ళు అలా ఉన్నారు భిక్షాటన చేస్తూ. అంటే చాలామంది అడగట్లేదండి వాళ్ళే. మధ్యలో ఏమొచ్చి ఈ కాళ్ళు నొప్పులు వస్తున్నాయని ఇది మాకు వెళ్తుంటే ఇది కనిపించింది. పాప ఇది పెట్టుకుంటానమ్మా ప్లీజ్ అమ్మా అనేసరికి మేము ఇదైతే పెట్టించడం జరిగిందండి. బాగుందండి, అంటే రిలీఫ్ అయింది బాగా. ఎటువంటి పెయిన్స్ కానీ లేకుండా పాప కూడా మాతో సమానంగానే నడిచిందండి. అలా మా హస్బెండ్ అయితే ఆయన కూడా పెట్టించుకున్నారు. అలా నేను కూడా ఊరుకుంటానా, నేను కూడా పెట్టించుకున్నానండి. తర్వాత వాళ్ళిద్దరిది అయిపోయాక పాప హస్బెండ్ ఫస్ట్ అయితే పెట్టించుకున్నారు, ఇద్దరిది అయిపోయాక నేను కూడా పెట్టించుకున్నానండి. 5 మినిట్స్కి 50 రూపీస్, 15 మినిట్స్ పెట్టుకుంటే 100 రూపీస్ అటండి. బాగుంది కదా. ఒక 5 మినిట్స్ అయితే రిలీఫ్ అయిపోయిందండి, మంచిగా రిలీఫ్ అయిపోయింది 5 మినిట్స్ లోపలనే. అలా నెమ్మదిగా ఇంకా అక్కడ అది పెట్టించుకొని పాపకు కూడా 30 రూపీస్ తీసుకున్నారు, మాకు కూడా అంతే అండి 5 మినిట్స్. ఏం చూసారా, పాపను ఎత్తుకొని పాపం నొక్కుతున్నారనమాట. పెయిన్స్ వస్తున్నాయి నడుస్తున్నావు అని చెప్పేసి నొక్కారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది ఆయన చూసి అలాగా. అలా నేను కూడా అయితే పెట్టించుకున్నాను అనమాట. కానీ చాలా బాగుంది అగారో అనమాట. అగారో బ్రాండ్ చాలా మంచిది. చాలా అయితే చాలా బాగుంది, మంచి రిలీఫ్ అనమాట. అస్సలు ఎలా ఉందంటే అది పెట్టించుకుంటే అబ్బా అనిపించింది. కానీ చాలామంది ఏం చెప్పారంటే లాస్ట్లో వెళ్ళేటప్పుడు పెట్టించుకోండి అన్నారు. కాకపోతే మేము మిడిల్లోనే ఇలాగా పెట్టించుకోవడం అయితే జరిగింది. ఇది అయిపోయాక టైం చూసుకున్నాం అనమాట. ఈవినింగ్ అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ దర్శనానికి టైం ఉండదు అని చెప్పేసి మేమైతే మధ్యాహ్నం స్టార్ట్ చేసామండి. కరెక్ట్గా 2:30 1 2 2 ఆ మిడిల్లో మేమైతే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. గిరి ప్రదక్షిణ అలా నడుస్తూ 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 ఈవినింగ్ మేము అక్కడికి వచ్చేసరికి 6 అంత అయిపోయిందనమాట. నేను చూసారా, నాకు వీడియో తీసేస్తుంది అనమాట మా అమ్మాయి. నేను పెట్టించుకుంటున్నానని చెప్పి నాకు కూడా వీడియో తీస్తుందండి పాపం. సూపర్ ఉందని చెప్తున్నాను నేను. అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము నెమ్మదిగా. చూడండి, ఇక్కడ చాలామంది రుద్రాక్షలు ఇస్తున్నారు అని చెప్పేసి ఒక స్వామీజీ వస్తున్నారు చూసారా. ఆయన పిలిచి మరీ దండం పెట్టుకొని ఫ్రీగా ఇస్తున్నారనమాట రుద్రాక్షలు. ఎటువంటి ఛార్జెస్ తీసుకోవట్లే, ఏం తీసుకోవట్లే. సో అలా మేము రుద్రాక్షలు అయితే తీసుకున్నాము. శివుడు నిజంగా రుద్రాక్షలో ఉన్న మహిమ అందరికీ తెలుసు అనుకుంటున్నాను. అటువంటి రుద్రాక్షను ధరిస్తే చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసరికి మేము సూర్యలింగానికి అయితే వెళ్ళామండి. సూర్యలింగంలో కూడా దర్శనం చేసుకున్నాక ఇలా వెంకటేశ్వర స్వామి ఇంకా ఫ్రంట్కి వచ్చేసామండి. అలా వచ్చేస్తుంటే వరుణలింగం అయితే వచ్చేసింది మాకు. వరుణలింగంలో కూడా ఇలా దర్శనం చేసుకున్నాక నెక్స్ట్ అయితే మాకు వారాహి పీఠం అని చెప్పి కనిపించిందండి. సో అక్కడికి కూడా వెళ్ళాము. ఇంకా ఫ్రంట్కి వచ్చేసరికి కైలాస పర్వతం మీద శివుడు ఉన్నట్టు ఇంకా చాలా చాలా అక్కడ పీఠాలు అయితే ఉన్నాయండి. కొన్ని కొన్ని అయితే క్లోజ్ చేసి ఉన్నాయి మేము వెళ్ళే టైంకి, ఎందుకంటే రాత్రి 8, 8:30 అలా అయిపోయింది. సో చాలా క్లోజ్ అయిపోయినాయి. తర్వాత మేము వచ్చేసిన లింగం ఏంటంటే వాయులింగం అనమాట. ఈ వాయులింగం కూడా దర్శనం చేసుకున్నాక ఇది ఎంతమందికి తెలుసండి? నేనైతే చాలా వీడియోస్లో చూశాను, ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దామని చెప్పేసి. టేస్ట్ అయితే బాగుంది, నిజంగా చాలా బాగుంది. మా అమ్మాయికి వాటర్ వేస్తే అందులో భలే సౌండ్ వస్తుంది అనమాట. దాన్ని అయితే కొన్నాం అనమాట. అది మాకు ఒక 40 రూపీస్ ఎంత పడింది. దాన్ని అయితే తీసుకున్నాము. అలా ఫ్రంట్కి వచ్చేసరికి ఇంకొక లింగం అయితే వచ్చేసింది అనమాట, చంద్రలింగం. ఈ చంద్రలింగాన్ని కూడా దర్శనం చేసుకొని ఇంకా ముందరకు వెళ్ళిపోయేసరికి మాకు ఏంటంటే టైం అంటే మేము చిన్న పాపతో ఉన్నాం కదా, స్లో స్లోగా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ కుబేరలింగం. కుబేరలింగం కూడా దర్శనం చేసుకున్నాం. చాలా అంటే చాలా బాగా దర్శనం అయింది. అంటే జనాలు చాలామంది ఉంటున్నారండి, ఎందుకంటే రాత్రిళ్ళు దర్శనం ప్రదక్షిణ చేసే వాళ్ళు కూడా చాలామంది. మోక్ష మార్గం అండి. ఈ మోక్ష మార్గం దగ్గరకు వచ్చేసరికి మాకు నిజంగా ఒక 2 to 3 hours ఇక్కడే టైం సరిపోయిందండి. అంటే దాంట్లోంచి వచ్చేసరికి అదే అక్కడ వెయిటింగ్ అనమాట. ఎక్కువ ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారండి. అలాగా తర్వాత నెక్స్ట్ పక్క వినాయకుడు పక్కనే అనమాట. అక్కడ మోక్ష ద్వారం పక్కనే వినాయకుడు ఉంటారు. ఈ వినాయకుడు దండం పెట్టుకొని మనం మోక్షగుండం వైపు అయితే లోపల నుంచి రావాలండి. లోపల కూడా ఫుల్ క్రౌడ్ అనమాట, ఖాళీ లేదండి. మాకు అలా వచ్చేసరికి చాలా టైం అయితే పట్టింది. లైన్ కూడా చూడండి, అప్పటికే చాలామంది ఫుల్గా ఉన్నారు.
ఆ తర్వాత నెమ్మదిగా ఇంకా నడుచుకుంటూ వెళ్ళేసరికండి మోక్ష ద్వారము నడుచుకుంటూ వెళ్ళేసరికి మా అమ్మాయికి ఇంకా కాలు నొప్పి వస్తుంది అమ్మ ఎత్తుకోమంటే నేను నెమ్మదిగా అలా మేకపిల్ల ఎక్కించుకొని నెమ్మదిగా నడుస్తున్నాను అనమాట. కాళ్ళకైతే సాక్సెస్ వేసుకున్నామండి, చెప్పులు అయితే వేసుకోకూడదు. 14 కిలోమీటర్లు ఉంటుందండి. 14 కిలోమీటర్లు కూడా మీకు దారిలో మీకు ఎటువంటి ఇబ్బంది రాదు. వాటర్ కావచ్చు, లేకపోతే తినడానికి కావచ్చు, ప్రతిదీ దొరుకుతూనే ఉంటాయండి. చూడండి మధ్యలో నంది ఎంత బాగుందో కదా. ఇలా అరుణాచలం మధ్యలో పెట్టారనమాట నందిని. అలా నడుచుకుంటూ వెళ్ళేసరికి ఇంకా మనం ఇంకా ఒకే ఒక్క లింగానికి ఉండిపోయాం అనమాట. మా అమ్మాయి చూసారా, డమరకం కొనమంటే డమరకం కొన్నాము. ఆ డమరకం వాయించుకుంటూ నడిచేస్తుంది. నిజంగా పాపం 4 ఇయర్స్ అన్న ఎటువంటి ఇబ్బంది పెట్టలేదండి, అలా నడుస్తూనే ఉంది మాతో పాటు. ఎక్కడంటే ఒక 1 అవర్ ఎత్తుకుని ఉంటామేమో తను పడుకున్నప్పుడు, ఒక హాఫ్ అన్ అవర్, ఇంకొక 10 మినిట్స్ అంటే దానికి రిలీఫ్ అవడానికి మేమే మధ్య మధ్యలో ఎత్తుకుంటూ ఉండేవాళ్ళం. కాకపోతే అది దింపే అమ్మ అనేది లాస్ట్ లింగం అనమాట ఇది. ఈ ఈశాన్య లింగానికి అయితే మనం అయితే వచ్చేసామండి. ఈ లింగంతో అయితే మన ప్రదక్షిణ అయితే పూర్తయినట్టు గోపురం దగ్గర వరకు వచ్చేసామండి. దండం పెట్టుకొని రూమ్కి అయితే వెళ్ళిపోతాం. అండ్ మా వీడియోస్ కనుక నచ్చింది అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye and take care all of you. Thank you. Good bye.